ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. నిన్న మహా న్యూస్ ఛానల్పై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేశారండి. అది ఎందుకు దాడి చేశారనేది తెలుసుకున్నాం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మహా న్యూస్ ఛానల్ వరుస కథనాలు ప్రసారం చేస్తున్న నేపథ్యంలో ఈ దాడి జరిగినట్లు తెలుస్తుందండి. కేటీఆర్పై అసభ్యకరమైన హెడ్డింగ్స్, థంబ్నైల్స్తో దుష్టప్రచారం చేస్తున్నారన్న ఆరోపణలతో బీఆర్ఎస్ శ్రేణులు దాడికి పాల్పడినట్లు సమాచారం అండి. ఈ మహా న్యూస్ ఛానల్ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేసి ముందున్న కార్లు, బైకులతో పాటు కార్యాలయంలో దూసుకెళ్లి అద్దాలు ధ్వంసం చేశారండి. చాలా ఆస్తి కూడా ధ్వంసం చేశారు. చాలామంది వచ్చి రాళ్లతో, కర్రలతో పెద్ద పెద్ద రాళ్ళు వేసి మహా న్యూస్ ఛానల్ మీద దాడి చేశారు. ఇది బీఆర్ఎస్ కార్యకర్తలే అని అందరికీ తెలుస్తుంది. దీని మీద మహా న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. మీరు ఎందుకు దాడి చేస్తున్నారు, మీరు ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం రా అని మహా న్యూస్ ఛానల్లో చేసే వాళ్ళు కూడా చేశారు. వాళ్ళ మీద కూడా దాడి చేశారు. మొత్తానికి మహా న్యూస్ ఛానల్ కార్యాలయంపై దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. ఇది పత్రికలపై స్వేచ్ఛ లేకుండా పోయింది, మీడియా మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసమని మహా న్యూస్ చైర్మన్ వంశీ గారు కూడా హెచ్చరిస్తున్నారండి. దీని మీద ఈ దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అక్కడ పనిచేసే సిబ్బంది కూడా చూస్తున్నారండి. దీనికి బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నేత గెల్లు శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహా న్యూస్ కార్యాలయంపై దాడి జరిగినట్లు తెలుస్తుంది. అది ఈ మహా న్యూస్ యజమాన్యమే వాళ్ళు ఏమంటున్నారు, ఈ రాళ్లతో దాడి చేశారు బీఆర్ఎస్ వర్గాలని మహా న్యూస్ చెప్తూ ఉంటే మహా న్యూస్ యాజమాన్యమే బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి చేసిందని బీఆర్ఎస్ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఈ ఘటనలో బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా గాయపడినట్లు కూడా వారు చెప్తున్నారండి. మరోవైపు మహా న్యూస్ సిబ్బంది ఈ దాడికి నిరసనంగా శాంతియుత నిరసన తెలిపారండి. Maha group of channel CMD Vamsi ఈ నిరసనలో పాల్గొన్నారు. మహా న్యూస్ ఛానల్ కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ నాయకులపై ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దుష్టాచారం చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తుందండి. ఈ వ్యవహారం వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారనేది కూడా చెప్తున్నారు వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, దీని వెనకాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మా మీద కావాల్సిందే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు మా పార్టీ మీద రుద్దుతున్నారనేది బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్తున్నారండి. ఇది మహా న్యూస్ మీద రాళ్ళు, రాడ్లతో దాడి చేయడం అందరికీ చూసినారు. దీని మీద మన కేటీఆర్ గారు మాట్లాడుతూ, పరోక్షంగా ఈ దాడిని సమర్థిస్తున్నారు. అబద్ధాలు, ఉద్దేశపూర్వకంగా ప్రచారాలకు వ్యతిరేకంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు ఎప్పటికీ ఆస్కారం ఉండకూడదు. అలానే అబద్ధాలకు, అసందన్న ప్రేలాపనలకు, మీడియా ముసుగులో చేసే నీచపు రాజకీయాలు కూడా అసలు తావుండకూడదని పేర్కొన్నారు. కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, ఈ దాడినేమో సమర్థించుకుంటున్నాడు ఆయన. ఏమరంటే, మా మీద ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చేశారు కాబట్టి వీళ్ళు దాడి చేసినట్టు చెప్తున్నారు. మళ్ళీ ఏమంటాడు, ఈ దాడిని చేస్తూ కానీ ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు ఇంటికి ఆస్కారం ఉండకూడదు, అలాగే అబద్ధాలు కూడా మీడియా ముసుగులో నీచపు రాజకీయాలు చేయకూడదు అని చెప్తున్నారండి. మళ్ళీ నమస్తే తెలంగాణ పేపర్లో రేవంత్ రెడ్డి గారి గురించే రాస్తూ ఉంటారు. అవి నిజాలా అబద్ధాలా చూడండి, మీరే ఆలోచించండి. మళ్ళీ మీ మీడియా ఎంత కరెక్టు? మీ మీడియా కూడా అంతే కదా, రేవంత్ రెడ్డి గారి గురించే రాస్తూ ఉంటారు నమస్తే తెలంగాణ పేపర్లో కానీ, మా టీవీ న్యూస్లో కానీ అది. కాబట్టి మీడియా అనేది ఇప్పుడు ఒకరికొకరికి రాజకీయంగా గ్రూపులు అయిపోయినాయి. ఒక్కో పత్రిక ఒక్కొక్కరికి సపోర్ట్ చేసినట్టు రాస్తున్నారు. కాబట్టి ఏదన్నా ఉంటే శాంతియుతంగా మాట్లాడుకోవడాలి తప్ప న్యూస్ దాని మీద దాడి చేయడం ఇది ఎంతవరకు అని కూడా మనం అందరూ కూడా చేస్తున్నారు. ఇది బీఆర్ఎస్ కార్యకర్తలు మహా న్యూస్ ఛానల్ మీద దాడి చేసి కోట్లల్లో ఆస్తిని ధ్వంసం చేశారండి. రాళ్లతో, కర్రలతో కూడా దాడి చేశారు. కార్లను పగలగొట్టేశారు, అద్దాలను పగలగొట్టేశారు. ఇది ఎంతవరకు సమంజసమో, ఈ భౌతిక దాడులు ఉంటాయని ఎంతవరకు సమంజసమో చెప్పండి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ అధికారులు చెప్పిన విషయాలే వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ అది ఎవరు, అది ప్రభుత్వము దాని మీద విచారణ చేపిస్తుంది. మళ్ళీ ప్రభుత్వం మీద దాడి చేయడం, ప్రభుత్వాన్ని అడగండి ఎందుకు ఇట్లాంటి అబద్ధాలు చెప్పిస్తున్నారు అని. సిట్ అధికారులు ఏది చెప్తే అది మా న్యూస్ ఛానల్లో చెప్తున్నారు. మళ్ళీ సిట్ అధికారులు చెప్పిందే కదా వీళ్ళు న్యూస్ ఛానల్లో వచ్చేది. దానికని మహా న్యూస్ మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసము? అది కూడా మీడియా మీద దాడి చేయడం. అట్లా ఇప్పుడు ఉండే పేపర్లో చూసుకుంటే మీడియా కూడా రాజకీయాలకు అనుకూలంగా మారిపోయింది. ఒకరికి అనుకూలము, ఒకరికి వ్యతిరేకత. అన్ని పేపర్లు అలాగే ఉన్నాయి, అన్ని న్యూస్ ఛానళ్ళు అలాగే ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్లో కూడా కొంతమంది కావాల్సింది కొన్ని పార్టీల మీద వ్యతిరేకత, కొన్ని పార్టీలకు అనుకూలంగా కూడా ఉంటున్నాయి. అందుకే అంత చేస్తున్నాయని దాన్ని ఏమైనా చట్టపరంగా చర్యలు తీసుకుంటే మంచిగా ఉంటుంది. కానీ ఇట్లా రాళ్లతో రాడ్లతో కొట్టి శాంతియుతంగా చేసుకోవాల్సిన ఉద్యమాన్ని అట్లా మహా న్యూస్ ఛానల్ మీద దాడి చేసి అన్నీ పగలగొట్టారండి. ఇది కేటీఆర్ కూడా ఆ దాడిని ఖండించారు. ప్లస్ ఈ అబద్ధాలు కూడా చెప్పకూడదని మీడియాను కూడా హెచ్చరించాడు. అట్లాంటి మీడియాను మేము చట్టపరంగా ఎన్నుకుంటామని కూడా చెప్పారండి. మళ్ళీ ఈ మహా న్యూస్ దాడిది ఎంతవరకు ఏమనేది కూడా చేశారండి. వ్యక్తిత్వం అహనం చేస్తే ఖబర్దార్, మీడియా ముసుగులో విషం చెబుతున్నారు. కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ రాజకీయ ఎజెండా అమలుకు దండపాలెం బ్యాచ్లా మారారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ నేతలపై నిరాధారంగా దుష్ప్రచారం చేస్తే కేసులు తప్పవు. బీఆర్ఎస్ శ్రేణులు శాంతియుతంగా ఉండాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటున్నారండి. ఫేక్ వార్తలపై మహా న్యూస్కు లీగల్ నోటీస్ కూడా పంపిస్తామని మన రేవంత్ ఈయన కేటీఆర్ గారు అంటున్నారండి. ఇది మహా న్యూస్ పైన దాడి చేసిన గల్లు శ్రీనివాస్కు అరెస్ట్ చేశారండి పోలీసులు. దీని మీద ఇంకా ఏంది మంచి, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది అది ప్రజలే చూడాలా. ఎందుకంటే దీన్ని మహా న్యూస్ వాళ్ళు మాట్లాడుతూ దాడికి నిరసన, శాంతియుత నిరసన తెలిపారు. తమ కథనాలకు బీఆర్ఎస్ భయపడుతుందని, వాస్తవాలను జీర్ణించుకోలేక ఈ దాడికి పాల్పడారని ఆరోపించారు. ఈ ఘటనపై సైబరాబాద్ పోలీసులు విచారణ జరుపుతున్నారు. మరోవైపు దాడిని జర్నలిస్టులు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు తీవ్రంగా ఖండించాయి. బీజేపీ నాయకుడు బండి సంజయ్ ఈ దాడిని ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటుగా అభివర్ణించారు. ఈ దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ పోలీసులను కూడా కోరారు. ఇలాంటి దాడులు ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీని కాలగర్భంలో కలిసిపోయేలా చేశాయని ఆయన హెచ్చరించారు. బండి సంజయ్ గారు ఏమంటున్నారు? దీన్ని ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటుగా వర్ణించారు. ఇమ్మీడియట్లీ హైదరాబాద్ దీన్ని పోలీసులు కఠినంగా వ్యవహరించాలి అనేది కూడా బండి సంజయ్ గారు చెప్పారు. ఇలాంటి పార్టీ ఒకటి హైదరాబాద్లో, మన ఆంధ్రప్రదేశ్లో ఇట్లా దాడులు చేసి కాలగర్భంలో కలిసిపోయిందని కూడా వైసీపీని గురించి బండి సంజయ్ గారు అన్నారు. ఇది మహా న్యూస్పై బీఆర్ఎస్ శ్రేణులు చేసిన ఈ దాడి మంచిదా చెడుదా? దీనికి సమర్థించే వాళ్ళు ఎంతమంది, ప్రోత్సహించే వాళ్ళు ఎంతమంది, వ్యతిరేకించే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది ప్రజల్లో వ్యక్తమవుతుందండి. ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. కానీ ఒక ప్రజాస్వామ్యానికి ఇది ఒక మహా న్యూస్పై దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ప్రజలు కూడా ఆలోచిస్తుంటున్నారండి. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఇది ఒక సిట్టు విచారణలో తేలుతుంది. దాన్నే వివిధ పత్రికలు కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇంకొకరు కానీ చూపిస్తున్నారు. అది సిట్టు విచారణలో మీరు చేయకపోతే, సిట్టు విచారణలో ఎలుగులేకి రాకపోతే మీ గురించి ఎవరు చెప్పుకుండేవాళ్ళే ఉండరు కదా. ఇప్పుడు ప్రభాకర్ రావు గారు అన్ని విషయాలు బయట పడుతున్నాయి కాబట్టి దాన్ని ఆధారంగా న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్తున్నారు. దీని మీద దాడి చేస్తున్నారు అనేది ఎంతవరకు అనేది చూడాలి. కానీ కేటీఆర్ కూడా ఈ దాడిని వ్యతిరేకించారండి. కార్యకర్తలకు కూడా ఇట్లాంటి దాడులు చేయొద్దని అని చెప్పారు. మనం ఏదన్నా ఉంటే శాంతియుతంగా ఎదుర్కొన్నాం అని మహా న్యూస్కు లీగల్ నోటీసు కూడా పంపి మనం చట్టపరంగా ఎదుర్కొన్నామని కూడా కేటీఆర్ గారు హెచ్చరించారు తన పార్టీ కార్యకర్తలకు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.